హాయ్ అండి, welcome to it's my recipes YouTube channel. ఈరోజు మీరు ఇంగ్రీడియంట్స్ చూసినట్లయితే ఏంటా బీరకాయ అన్నీ ఉన్నాయి అనుకుంటున్నారా? ఈరోజు మనం చేసుకుందాం బీరకాయ పప్పు. బీరకాయ పప్పు కోసం కావాల్సింది బీరకాయను మనం ఇలా గ్రేట్ చేసి తీసుకున్నాము. దానికి ఇంకా ఏమేం కావాలో మీరు ఇక్కడ ప్లేట్లో చూస్తున్నారు కదా, మనం ఏమేం పదార్థాలు కావాలో. బీరకాయని నీట్గా తొక్కు తీసేసి పెట్టుకున్నాము. 4 టొమాటోలు, ఒక పెద్ద ఉల్లిపాయ, వెల్లుల్లిపాయి, అలాగే 4 పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు. చింతపండు చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం 4 టమాటోస్ తీసుకున్నాం కదా. అదేవిధంగా కొంచెం కందిపప్పు, హాఫ్ టోర్ దాల్, మసూర్ దాల్, కొంచెంగా కరివేపాకు. ఈ ఐటమ్స్ అన్నింటిని తీసుకున్నాం కదా. ఇప్పుడు బీరకాయని పప్పుకి ఎలా కావాలో ఆ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా బీరకాయకి ఎప్పుడు పప్పు కదండి, ఎక్కువ చిన్నగా కాకుండా కొంచెం క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్నట్లయితే కుక్కర్లో మనం ప్రెషర్ పెట్టి కుక్ చేస్తాం కదా, మెత్తగా అయిపోకుండా నార్మల్గా పీసెస్ అనేవి ఉంటాయి. అవి మనకు తగులుతూ ఉంటే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కాకుండా మనం చిన్నగా కోసి పప్పులో అప్పుడే మెత్తగా అయిపోయి కుక్కర్ విజిల్ పెట్టేస్తే బాగోదు. ఇప్పుడు ఉల్లిపాయను కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్నగా కట్ చేస్తే నేను చెప్పినట్లుగా పప్పులో కలిసిపోయి విజిల్ పెడతాం కదా, మెత్తగా అయిపోతుంది, అంతగా బాగోదు. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్లో మనం చిల్లీస్ని, టొమాటోస్ని కట్ చేసుకోవాలి. చిల్లీ ఇలా 2 చీలికలు చేసుకుంటే సరిపోతుంది, 2 చీలికలు చేసుకుంటే సరిపోతుందండి. మీరు ఒకసారి ఈ పప్పు చేసుకుని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా టొమాటోని మనం 4 క్యూబ్స్ కట్ చేసుకుంటే చాలు, 4 క్యూబ్స్ సరిపోతుంది. మరీ చిన్నగా కట్ చేసుకోకూడదండి, 4 క్యూబ్స్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనం వీటిలన్నింటినీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి. మనం ఇప్పుడు కుక్కర్ తీసుకుని మనం తీసుకున్న 2 కప్స్లో తీసుకున్నాం కదా టోర్ దాల్, మసూర్ దాల్ అంటే కందిపప్పు, మసూర్ పప్పు ఒకసారి కుక్కర్లో వేసుకుని రెండు కలిపి కుక్కర్లో వేసుకుని నీట్గా కొంచెం వాటర్ పోసి దీన్ని మనం ఏం చేయాలంటే 2 టైమ్స్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ పోసి ఒకసారి నీట్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అండి. క్లీన్ చేసి పెట్టుకున్న పప్పులో మీరు ఒకసారి చూడండి ఎలా ఉందో. క్లీన్ చేసుకున్న పప్పులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు వేసేద్దాం.
ఇప్పుడు టమాటో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటో పీసెస్ మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ అవన్నీ మనం ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుందాం పప్పుతో పాటు. ఆనియన్ అండి నేను చూపించాను కదా, ఎంత క్యూబ్లా అలా కట్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో వేసేసుకుని ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. కొంచెం పప్పు సాఫ్ట్గా వెంటనే కుక్ అవడానికి నేను చూపించిన విధంగా ఇలా కొంచెము సాల్ట్ వేసుకుందాం. రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నానండి నేను. మీకు కావాలంటే సాల్ట్ కూడా మెత్తడి కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేసి కొంచెం సరిపోతుంది చిల్లీ పౌడర్, ఎందుకంటే మనం చిల్లీస్ వేసుకున్నాం కదా. ఇది మాత్రం ఒకసారి చూసి అడ్జస్ట్ చేసుకోవాలి, ఓకేనా? ఎక్కువ వేసుకోవద్దండి, చూసి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే చిటికెడు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చిటికెడు పసుపు యాడ్ చేసాను. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలా యాడ్ చేసినట్లయితే ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది. ప్రెజర్ పెట్టేటప్పుడే మనం కరివేపాకు. ఇప్పుడు కొంచెంగా చింతపండు, ఎందుకంటే మనం టమాటోస్ వేసాం కదా, ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది, తినడానికి అంత బాగోదు. చూసారు కదా. అలానే ఇప్పుడు కొంచెం పప్పు నీట్గా వెంటనే కుక్ అవ్వాలంటే కొంచెంగా ఇలా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకుని ఇప్పుడు వాటర్ వీటిలన్నిటిని మనం పెట్టేసాం కదా, ఉప్పు, కారం, చింతపండు వేసేసి వాటర్ యాడ్ చేసుకుని పీసెస్ అనేవి మునిగే వరకు మాత్రమే వాటర్ పోసుకోవాలండి, సరిపోతుంది. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే విజిల్ పెట్టేద్దాము. విజిల్ పెట్టేసి ఎక్కువసేపు ఉంచవసరం లేదండి, ఒక 4 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని మనం ఇప్పుడు కుక్కర్ని పెట్టేద్దాం. పెట్టేసి ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను, విజిల్ వచ్చింది. 4 విజిల్స్ వస్తే ఆఫ్ చేసేసుకోవచ్చు. 4 విజిల్స్ అయిపోయినాయి, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది ఇప్పుడు మనం ప్రెజర్ దిగే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు చూసారా, ప్రెజర్ అనేది దిగిపోయింది. సో ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, ఎలా కుక్ అయిందో చూడండి. నేను చెప్పాను కదా 4 విజిల్స్ అయితే సరిపోతుంది. ఒకసారి చెక్ చేద్దామా పప్పు అనేది కుక్ అయిందా లేదా అని. యా చూడండి ఎలా కుక్ అయిందో. కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి మనకి కుక్కర్లో అడుగు కూడా అంటదన్నమాట. నీట్గా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుని ఒకసారి పప్పు గుత్తితో తిప్పుకుందాము. నేను ఆల్రెడీ పప్పు కుక్ చేసేటప్పుడు కొంచెం వేసాను, చూసినట్లయితే కొంచెం వేసి నేను ఒకసారి పప్పు గుత్తితో తిప్పుకుంటున్నానండి.
బాగా మెత్తగా రుబ్బుకోకూడదండి పప్పు అనేది, కొంచెం బీరకాయ ముక్కలు అనేది మనకు తగలాలి. అలా తగిలితేనే మనకి మనం టేస్ట్ అనేది ఎంజాయ్ చేస్తాము. ఈ విధంగా తిప్పుకొని ఒకసారి ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. చాలకపోతే మనం ఈ స్టేజ్లోనే సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా తిప్పాం కదా, ఇప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకుందాము. సాల్ట్ చూసాక చాలకపోతే మాత్రం అడ్జస్ట్ చేసుకోవచ్చు, నో ఇష్యూస్. నాకు సరిపోలేదు, నేను సాల్ట్ చూసాను కదా, ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటే ఇప్పుడు హాట్గా ఉంటుంది కాబట్టి వెంటనే కరిగిపోతుంది. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. తిప్పుకున్న తర్వాత పప్పు అనేది మనం తాలింపు వేయడానికి రెడీ అయిపోయింది. ఇలా చేస్తే సరిపోద్ది కదండి, మనం తాలింపు కూడా వేయాలి కదా. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి తాలింపుకి చిన్ని తాలింపు పెట్టానండి. కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ పప్పులో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది తాలింపుకి. ఇప్పుడు తాలింపుకి ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను చూడండి అండి. తాలింపు దినుసులు, వెల్లుల్లి, ఎండుమిరపకాయ, కరివేపాకు వేస్తే సరిపోతుంది. జీలకర్ర వేయలేదని మీరు అనుకోవచ్చు, ఆల్రెడీ పోపు దినుసుల్లోనే జీలకర్ర మిక్స్ అయ్యి ఉంటుంది మా ఇంట్లో, అది వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ వేసేద్దాము. వెల్లుల్లి, పోపు దినుసులు, ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి వేసిన తర్వాత కొంచెం వేగాక దించేసే ముందుగా మాత్రమే మనం కరివేపాకు వేసుకోవాలి, లేదంటే కరివేపాకు వెంటనే మాడిపోతుంది. దించేస్తాము, ఇంకా పోపు రెడీ అయిపోయింది అనగా కరివేపాకు వేసేసాను. పోపు అనేది రెడీ అయిపోయింది. ఒకసారి అటు ఇటు తిప్పుకుని, మీకు ఇంగు కావాలంటే కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇంగు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం తీసుకెళ్ళి పప్పులో వేసేద్దాము. ఇలా వేసేసి ఒకసారి తిప్పుకుందాము. తిప్పుకుంటే రెడీ అయిపోయిందండి. చూసారా, బీరకాయ ముక్కలు అనేది మెత్తగా అయిపోకుండా నీట్గా ఉంది. ఒకసారి మీరు ఫుల్ రెసిపీ చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వెరైటీస్ మన రెసిపీస్లో మన రెసిపీస్ ఛానల్లో పోస్ట్ చేస్తాము. ఇదండి ఫైనల్గా పప్పు అనేది రెడీ అయిపోయింది. మనం వేడివేడిగా హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. ఆవకాయతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎలాగో ఇది ఆవకాయ సీజనే కదా.